Welcome back to me Vastra Boutique. ఈరోజు కాటన్ కాటన్ శారీస్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది వచ్చి క్రీమ్ బిస్కెట్ కలర్కి క్రీమ్ కలర్కి స్మాల్ ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది. ఇది ట్రాన్స్పరెంట్ కాదు, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ, వెయిట్లెస్. ఇది వచ్చి మనకి శారీ మొత్తం ఓవరాల్గా అట్లా వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి వన్ మీటర్ అనేది ఉంటుంది. శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా కలంకారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. దానికి మనకి క్రీమ్కి మీకు మెరూన్ రెడ్ వచ్చింది కాబట్టి పళ్ళు అనేది బ్లాక్ అనేది వచ్చింది. మీకు డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది డిజైన్, చాలా వెయిట్లెస్ అని ఉంటుంది. మీకు సమ్మర్కి కానీ ఎప్పుడైనా ఇప్పుడు దేనికైనా మనకి చాలా బాగుంటుంది శారీస్. దీని కాస్ట్ వచ్చి మనకి one thousand one fifty with free shipping, all over India అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉంటుంది. బ్లౌజ్ అనేది వన్ మీటర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి సెకండ్ వన్ అని ఇది వచ్చి మనకి బ్లాక్ అనేది వస్తుంది. బ్లాక్ మీద ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద వచ్చి మనకి కొంచెం బిగ్ బార్డర్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చి ప్రతి ఒక్క డిజైన్ బాగుంటుంది. శారీ అనేది ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉంటుంది. కింద అనేది మనకి ఒక టెన్ ఇంచెస్ అనేది వచ్చి మళ్ళీ డీర్స్ డిజైన్ అనేది వస్తుంది, ట్రీ లాగా వచ్చి. ఇది మొత్తం కలం కలంకారీ ప్యాటర్న్తో, ఇది ప్యూర్ మనకి వెజిటేబుల్తో చేస్తారు. ఫినిషింగ్ అనేది బాగుంటుంది, విత్ డైయింగ్ అనేది ఉంటుంది ప్రతి ఒక్క శారీకి. చాలా బాగుంటుంది డిజైన్ అనేది కూడా చూసేదానికి. ఈ శారీ కాస్ట్ కూడా మనకి one thousand one fifty with free shipping అనేది వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అనేది వస్తుంది వన్ మీటరు. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లుంటుంది డిజైను. మీకు బ్లాక్ మీద లైట్ క్రీమ్ కలర్ అనేది వస్తుంది. ఎంత బాగుంది చూడండి డిజైన్ అనేది. కొమ్మలు కానీ ఫ్లవర్స్ డిజైన్ కానీ ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అనేది మనకి వన్ మీటర్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. ఇది కూడా మనకి వన్ అండ్ హాఫ్ మీటర్ దాకా వస్తుంది పళ్ళు. డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు చూడడానికి కూడా మనం కట్టుకున్నామంటే కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి one thousand one fifty free shipping. చూడండి పళ్ళు అనేది ఎలా ఉందో డిజైన్, చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం. చూడండి ఎక్సలెంట్గా ఎట్లుందో చూడండి. కౌస్ డిజైన్ వస్తుంది మధ్యలో, చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కాస్ట్ కూడా మనకి one thousand one fifty with free shipping అనేది అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి థర్డ్ శారీ అండి. దీనికి వచ్చి మనకి బ్రిక్ పైన బ్రిక్ కలర్ ఉంటుంది కదా, దానికి వచ్చి మనకి రాయల్ బ్లూ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుంది. మనకి బార్డర్ అనేది కూడా చూడండి ఎంత బాగుందో. బ్లూ కలర్కి బార్డర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. దానికి ఎల్లో, రాయల్ బ్లూ అవంతా కూడా మనకి అది వచ్చి మనకి పైన కింద బార్డర్ అనేది అనేది అసలు వస్తుంది. మళ్ళీ వచ్చి బ్లౌజ్ వచ్చి మనకి వన్ మీటర్ దాకా ఉంటుంది. ఇది వచ్చి మొత్తం ఫ్లోరల్ డిజైన్ శారీకి అంతా ఇలానే వస్తుంది. మీకు చూడండి మనకి ట్రాన్స్పరెంట్గా కూడా కనపడదు. ఏ శారీ అయినా లైట్ వెయిట్గా ఉంటుంది. తర్వాత ఫినిషింగ్ కూడా మీకు చాలా బాగుంటుంది. కోటా శారీస్ అంటే బాగుంటాయంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఏ ఏజ్ వాళ్ళకైనా మనం కట్టుకుంటే అంత సింపుల్సిటీగా అనేది ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మనం కట్ ఇది వచ్చి మనకి పళ్ళు అనేది వస్తుంది. పళ్ళు కూడా చూడండి, పల్లకిలో ఎంత బాగుంది. అక్కడ చాలా బాగుందండి ఇది. మీరే చూడండి, పల్లకిలో మనకి బోయే వాళ్ళు ఎత్తుకపోయేటట్లు డిజైన్ చేశారు. ఎంత బాగుంది చూడు. కలంకారీ అంటేనే మనకి చాలా సింపుల్సిటీగా చాలా బాగుంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. టచ్చర్ కూడా అంత బాగుంటుంది. ఇది వచ్చి డిఫరెంట్గా ఉంటుంది చూడండి బ్లౌజ్ కూడా. ఇది వచ్చి మనకి వన్ మీటర్ అనేది వస్తుంది. టోటల్ శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ అనేది ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కావాలంటే కూడా షేర్ చేయండి. Only one thousand one fifty free shipping. తర్వాత వచ్చి ఫోర్త్ శారీ వచ్చి మనకి ఇది డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. అదే మనం కాఫీ పొడి కలర్ అంటారు కదా, అలా డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. బ్రౌన్ పైన మనకి ఇది ఎలా జంగిల్ ఫారెస్ట్లా ఉంటుంది కదండి, ఆ డిజైన్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. టోటల్గా మనకి ఆ శారీ మొత్తం ఆ డిజైన్ అనేది వస్తుంది. పైన కింద మనకి బార్డర్ అనేది వస్తుంది. ఎంత బాగుంది చూడండి బార్డర్ అనేది. కింద మనకి బార్డర్ వచ్చి క్రీమ్ కలర్ అనేది వస్తుంది. దాని మీద వచ్చి మనకి డిజైన్ అనేది వస్తుంది. తర్వాత శారీ ఓవరాల్గా ఇలా అనేది వస్తుంది. టోటల్గా శారీ మొత్తం అలా ఉంటుంది. చూడండి శారీ మొత్తం అలానే ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ క్వాలిటీ కూడా. మీరు కావాలంటే కూడా పర్టికులర్గా చూసుకోండి. ప్రీమియం క్వాలిటీ, ఫినిషింగ్ అనేది చాలా బాగా నీట్గా ఇస్తారు. ఇది వెజిటేబుల్తో చేస్తారు కాబట్టి మనకి చాలా బాగుంటుంది. లుక్ అపియరెన్స్ కూడా చాలా బాగుంటుంది. చూడండి అది వచ్చి మనకి బార్డర్ అనేది అలా ఉంటుంది. శారీ మొత్తం ఓవరాల్గా అలా ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. మళ్ళీ బ్లౌజ్ అనేది మనకి వన్ మీటర్ ఉంటుంది. మనకి శారీ ఏది ఉంటుందో బ్లౌజ్ అనేది కూడా సేమ్ అలానే ఉంటుంది. క్రీమ్ కలర్ పైన చూడండి శారీ ఎలా ఉందో క్రీమ్ కలర్ పైన ఓవరాల్గా డిజైన్ బ్లౌజ్ అనేది అలా వస్తుంది. ఇది వన్ మీటర్ అనేది ఉంటుంది.
మళ్ళీ పళ్ళు అనేది డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇది కూడా క్రీమ్ కలర్ పైన ఎంత బాగుంది చూడండి. మనకి డ్రమ్స్ కానీ, అది వచ్చే తీగలు కానీ, ఫ్లవర్స్ డిజైన్ కానీ ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది. కలంకారీలో మనకి శారీస్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుంది. ఇది చాలా వెయిట్లెస్గా కూడా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ పడుతుంది. All over India free shipping అనేది ఉంటుంది. ఈ కావాలంటే కూడా చూడండి, నేను ఇప్పుడు పెట్టుకొని చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. అక్కడ చూడండి మనకి ఒక టెన్ ఇంచెస్ లాగా ఉంటుంది. ఆ డిజైన్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీ లుక్ అనేది వస్తుంది. మనం వేర్ మనం వేర్ చేసుకున్నప్పుడు కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ అనేది పడుతుంది. అది వచ్చి బ్లౌజ్ అనేది వస్తుంది చూడండి. బ్లౌజ్ ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంటుందో. ఇంకా దగ్గరుండి చూపిస్తున్నాను, చాలా బాగుంది. బ్లౌజ్ నీట్గా ఉంటుంది, డియర్స్ కానీ అంతా కూడా. నెక్స్ట్ వచ్చి మనకి ఇది వచ్చి కొంచెం డార్క్ మీకు మెంతి కలర్ అనేది ఉంటుంది కదండి, మెంతి కలర్ శా మెంతి కలర్ ఉంటుంది ఇది శారీ. దానిపైన మనకి డిజైన్ అనేది ఓవరాల్ డిజైన్ వచ్చి మనకి ఫ్లవర్స్ అనేది వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ దగ్గర ఫ్లవర్స్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. కోటా కాటన్ శారీస్ బయట కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది, కానీ మా దగ్గర మాత్రం only one thousand one fifty with free shipping అనేది ఇస్తున్నాము. శారీస్ కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది. మెంతి కలర్కి గ్రీన్ అనేది చూడండి, హైలైట్ వచ్చి మనకు డార్క్ గ్రీన్ అనేది వస్తుంది. ఫ్లవర్స్ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. రోసెస్ కానీ డిజైన్ చూడండి ఓవరాల్గా మనకి ఎలా వస్తుంది చూడండి. చాలా వెయిట్లెస్ అండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మీకు గాన నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనకి ఈ శారీ డిజైన్ ఏది వస్తుందో ఆ బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి పళ్ళు అనేది వస్తుంది. ఎల్లో అండ్ మీకు మెరూన్ కాంబినేషన్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వచ్చి బా మనకు పీకాక్ డిజైన్ అనేది వస్తుంది, ఎలిఫెంట్స్ అనేది వస్తుంది చూడండి. నెమలికి మన కింద వచ్చి మనకు ఎలిఫెంట్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. శారీ ఏది వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి వన్ మీటర్ ఉంటుంది. శారీ వచ్చి మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. చూడండి డిజైన్ శారీ ఏముందో సేమ్ అలాగనే మనకు బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ డిజైన్ కూడా సేమ్ అలానే వస్తుంది బ్లౌజ్ కూడా. మీకు శారీ ఓవరాల్గా ఇలా అనేది ఉంటుంది. మీకు కావాలంటే కూడా చూడండి ఎట్లా ఉందో, బార్డర్ అనేది ఎంత బాగుందో చూడండి. మీకు డార్క్ గ్రీన్ మీద డిజైన్ అనేది వస్తుంది.
నెక్స్ట్ వచ్చి మనకి బ్లాక్ అనేది, బ్లాక్లో కూడా ఇది వచ్చి వేరే డిజైన్ అనేది వస్తుంది. బ్లాక్ నచ్చని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఇది బ్లాక్ మీద మళ్ళీ ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఈ డిజైన్ కూడా వేరే వేరేగా ఉంది. చూడండి ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది ఇంచుమించు మనకి ట్వెల్వ్ ఇంచెస్ దాకా వస్తుంది. అక్కడ వచ్చి మనకు కూడా చూడండి డిజైన్ వచ్చి కోట కొమ్మల్లాగా వస్తుంది, కింద జిగ్జాగ్ డిజైన్గా వస్తుంది. తర్వాత చూడండి త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్ అనేది వస్తుంది ఈ శారీకి. మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఇక్కడ మొత్తం ఫ్లోరల్గా డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ అయితే. బ్లాక్ మీద క్రీమ్ కలర్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా మనకి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ అనేది పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగు. మీకు కానీ ఈ శారీస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ కానీ లైక్ కానీ చేస్తే నాకు ఒక ఇంప్రెషన్ లాగా అనిపిస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అనేది వస్తుంది, వన్ మీటర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి పళ్ళు అనేది చూడండి, పళ్ళు ఎంత బాగుందో చూడండి. పళ్ళు కూడా ఇంచుమించు వన్ అండ్ హాఫ్ మీటర్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, కౌస్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. సింపుల్గా కలంకారీ శారీస్ అంటే నచ్చని వాళ్ళు అంటూ ఎవరు ఉండరేమో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ శారీ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. గివ్ అవే అనేది ఉంటుంది. ఫోర్ థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా వన్ గ్రామ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఒక two saris two thousand five హండ్రెడ్కి అట్లా పే చేసిండే వాళ్ళకి కూడా ఇయర్ రింగ్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకు వచ్చి ఇది కొంచెం పాచి కలర్ వస్తుంది. పాచి కలర్ మీద ఇది ఒక గ్రీన్ పాచి కలర్ అంటారు కదా, దానిపైన మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. దానిపైన మనకి పాచి కలర్ దానిపైన కూడా కానీ డాల్స్ అనేది ఎంత బాగుంది చూడు, అమ్మాయిలు కానీ ఎంత బాగా కూర్చోండే ట్రీస్ కానీ చాలా బాగుంటుంది. డిజైన్ అనేది ఫ్లోరల్ డిజైన్ లాగా వస్తుంది. చూడండి కలర్ అయితే డార్క్ కలర్, మంచి కాంబినేషన్లో ప్రతి ఒక్క శారీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కింద బార్డర్ అనేది మనకి ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. చాలా వెయిట్లెస్ అనేది ఉంటుంది. ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది. ఇది వచ్చి ఓవరాల్ శారీ అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మనకి కలంకారీ బ్లౌ కలంకారీ ఓని ఇది. దీనికి ఇక్కడ చూడండి మనకి పీకాక్ అనేది టూ పీకాక్స్ అనేది ఉన్నాయి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అనేది మనకి శారీ ఏ విధంగా వస్తుందో సేమ్ అలానే క్రీమ్ పైన బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా మీకు one thousand one fifty with free shipping. చూడండి ఎంత బాగుంది. మనం అక్కడ మీరు పర్టికులర్గా చూడండి ఎంత వెయిట్లెస్ ఉన్నాయి శారీ విత్ ప్రీమియం క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చి మనకి డార్క్ మీకు మెరూన్ కలర్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుంది. మెరూన్ కలర్ పైన మనకు క్రీమ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది కూడా అంతే అండి. ఇది కూడా ఓవరాల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. కింద వచ్చి మనకు బార్డర్ వచ్చి క్రీమ్ కలర్ అనేది వస్తుంది. ఎందుకంటే మెరూన్కి క్రీమ్ అనే కలర్ వచ్చి కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మొత్తం శారీ అంతా ఇట్లా ఓవరాల్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది మన శారీ ఎలా ఉంటుందో చూడండి ఎంత బాగుంది. కింద బార్డర్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మన శారీ బా శారీ ఓవరాల్గా ఎట్లుంటుందో సేమ్ అదే దాంట్లో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, వన్ మీటర్ అనేది ఉంటుంది. ఇది వచ్చి మనకి పళ్ళు అనేది వస్తుంది. చూడండి, ఇది కూడా మనకి పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. కింద అయితే మనకి డ్రమ్స్ కూడా, డ్రమ్స్ దానికి వచ్చి మనకి ఓవరాల్గా డిజైన్ చూడండి ఎంత బాగుందో. కింద ఫినిషింగ్ కూడా చూడండి, అక్కడ రౌండ్ రౌండ్లుగా వచ్చి ఒక ఫ్లవర్స్ వచ్చి చాలా బాగా ఎలిగెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చి బుద్ధాస్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. చిన్న డార్క్ మనకి బ్రౌన్ బ్రౌన్ కలర్ పైన స్మాల్ బుద్ధాస్ అనేది వస్తుంది. Yellow and green and cream three colours combinations వస్తాయి బుద్ధాస్ అనేది. చూడండి, dark green, yellow and cream colour మీద వస్తుంది. ఇది ఓవరాల్గా ఫ్లోరల్, ఇది కూడా సేమ్ అలానే ఉంటుంది. కింద బార్డర్ అనేది మనము క్రీమ్ కలర్ అనేది ఇచ్చారు. చూడండి, శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న బుద్ధాస్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుంది. Green, dark green, yellow and cream, dark brown colour అంటే కాఫీ పొడి కలర్ అంటారు చూడండి, దాని మీద బ్లౌజ్ అనేది సేమ్ అలానే ఉంటుంది. మనకి ఏ డిజైన్ ఉంటుందో శారీ అలాంటి బ్లౌజ్ క్రీమ్ కలర్ పైన డార్క్ గ్రీన్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి మనకి ఇది వచ్చి మనకి పళ్ళు అనేది వస్తుంది. పళ్ళులో చూడండి ఎంత బాగుందో. పల్లకిలో పెళ్లి కూతురు మోసేది. కింద వచ్చి మనకి ఇన్స్ట్రుమెంట్స్ అనేది మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వస్తాయి. నెక్స్ట్ వచ్చి బ్లాక్లోనే వేరే డిజైన్ అనేది వస్తుంది. చూడండి బ్లాక్, ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్కి క్రీమ్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఇది వచ్చి బార్డర్ అనేది మనకి టెన్ ఇంచెస్ దాకా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో డిజైన్ అనేది, బ్లాక్ పైన క్రీమ్ కలర్ డిజైన్ అనేది.
చూడండి ఎంత బాగుంది. మొత్తం ఒక హిస్టరీ లాగా ఉంటుంది. ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది, వన్ మీటర్ అనేది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా నిజ నిజంగా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది బ్లౌజ్ కూడా. నెక్స్ట్ వచ్చి ఇది పళ్ళు అనేది వస్తుంది. మీకు గాన నచ్చినట్లయితే please like and share and subscribe and comment. Thank you so much for watching.